హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇల్లు క్లీన్ చేయడం కోసం అని చెప్పి ఇంటికి వస్తుంది. అయితే అంతకంటే ముందే అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి ఆ కెమెరా ఎక్కడ పడిపోయిందా అని చెప్పేసి ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. పిన్ని, ఆ కెమెరా నాకు ఎంత ఇంపార్టెంటో నీకు బాగా తెలుసు కదా పిన్ని, త్వరగా వెతుకు పిన్ని, గగన్ వాళ్ళు ఇంటికి రాకముందే మనం ఆ కెమెరా తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి అపూర్వ అంటూ అలా ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అయితే ఆ కెమెరా టేబుల్ కింద పడిపోయి ఉంటుంది. అయితే అపూర్వ ఆ కెమెరా కోసం ఇల్లంతా వెతుకుతూ అలా టేబుల్ కిందకి చూసేసరికి ఆ కెమెరా టేబుల్ కింద కనబడుతుంది. ఇక అపూర్వ అయితే ఆ కెమెరాని తీసుకొని, పిన్ని కెమెరా దొరికేసింది పిన్ని, ఇప్పుడు ఈ కెమెరానే లేకపోతే కన్నా ఎవరు నన్ను ఏం చేయలేరు పిన్ని, ఇక నేను సేఫ్గా ఉండొచ్చు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మయ్య, దేవుడు నిన్ను కాపాడాడమ్మాయి, ఆ కెమెరా నీ చేతికే దొరికింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక అపూర్వ ఆ కెమెరా తీసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా భూమి వస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న అపూర్వను చూసి, ఏంటి నువ్వు ఈ కెమెరా కోసం మా ఇంటికి వస్తావు అని నాకు ముందే తెలిసే, మా అమ్మని చంపిందే కాకుండా మా అత్తయ్యని కూడా చంపాలని చూస్తావా అని చెప్పి భూమి అంటుంది. అవునే, నాకు అడ్డు వస్తే ఎవరినైనా సరే నేను చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ కూడా అంటుంది. అపూర్వ అలా మాట్లాడేసరికి భూమికి కోపం వచ్చి ప్రతి ఒక్కరి కథకి ముగింపు అనేది ఒకటి ఉంటుంది అని చెప్పేసి ఇక భూమి సడన్గా అపూర్వ చేతిలో ఉన్న కెమెరాని లాక్కొని, ఇప్పుడు ఈ కెమెరాలో ఉన్న వీడియోని తీసుకెళ్ళి నేను మా నాన్నకి చూపిస్తాను, మా నాన్న ముందు నిజం నిరూపించి అప్పుడు నిన్ను జైలుకు పంపిస్తాను, ఈరోజు నీ పని అయిపోయిందే అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో అపూర్వ ఆ కెమెరాని భూమి చేతిలో నుండి లాక్కోబోతూ ఉంటుంది. కానీ భూమి మాత్రం ఏమాత్రం అపూర్వకి ఆ కెమెరాని ఇవ్వకుండా గట్టిగా పట్టుకొని అపూర్వని అక్కడి నుండి తోసేసి, వెంటనే ఈ వీడియోని మా నాన్నకు చూపించి అపూర్వ గుట్టుని బయట పెట్టాలి అని చెప్పేసి భూమి ఆ కెమెరా తీసుకుని పరిగెడుతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే, ఏ భూమి ఆగవే, ఆ కెమెరా నాకు ఇవ్వు అని చెప్పేసి వెంట పడుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఇక అపూర్వ అయితే కన్నా కారులో ఆ భూమిని వెంబడిస్తూ ఉంటుంది. మరి భూమిని అపూర్వ నుండి ఎవరు కాపాడతారు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.